హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పడం జరిగింది. డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఈ annadata sukhibhava పథకాన్ని మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. సో ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. జిల్లా కలెక్టర్ల సదస్సులో మాట్లాడుతూ రైతులకు annadata sukhibhava పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తాం, తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నాం, రాష్ట్ర అభివృద్ధికి కలెక్టర్లు కీలకంగా పనిచేయాలని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, పరిపాలన అనే మూడు ప్రధాన లక్ష్యాలతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. ప్రతి కలెక్టర్ ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేయాలి. అభివృద్ధి దిశగా ముందుకు సాగితేనే ప్రజలకు నిజమైన సంక్షేమం అందించగలం అని ఆయన తెలిపారు. కలెక్టర్లు చేసే పనులకు ప్రజల సంతృప్తే కొలమానం, రాష్ట్ర అభివృద్ధికి కలెక్టర్లే ప్రధాన బలం అని చెప్పి అన్నారు. గత ప్రభుత్వం అసెంబ్లీలో తప్పుడు పద్ధతులను ప్రోత్సహించింది, కానీ ఇప్పుడు అర్థవంతమైన చర్చలు జరుగుతున్నాయి. ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా పాలన సాగించడమే మాకెన్నడూ ముఖ్యమైనదని సీఎం తెలిపారు. రైతులకు ప్రస్తుత పరిస్థితుల్లో దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ annadata sukhibhava పథకాన్ని మూడు విడతల్లో ఐదు వేల రూపాయలు ప్లస్ ఐదు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేల రూపాయలు అందజేస్తుందని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి ఇరవై వేల రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. అలాగే ఏప్రిల్లో మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు వేట నిషేధ భత్యం కూడా అందిస్తామని ప్రకటించారు. సో ఈ విధంగా annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు ఐదు వేల రూపాయలు అనేది మే నెలలో విడుదల చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.